హైదరాబాద్కు గోదావరి నుంచి అదనపు జలాలను తీసుకొచ్చే ప్రాజెక్టు పనులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారు. ఉస్మాన్ సాగర్ వద్ద గోదావరి తాగునీటి ప్రాజెక్టు 2, 3 దశలకు శంకుస్థాపన చేశారు. ఈ పథకం ద్వారా హైదరాబాద్ నగర ప్రజల దాహార్తిని తీరడంతో పాటు మూసీ ప్రక్షాళనతో నల్గొండ ఫ్లోరైడ్ సమస్య తీరుతుందని సీఎం పేర్కొన్నారు. త్వరలో మహారాష్ట్ర CMను కలిసి తుమ్మిడిహెట్టి వద్ద ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును 150 అడుగులకు నిర్మించడంపై చర్చిస్తానని తెలిపారు.
హైదరాబాద్ మహానగరంలో తాగునీటి ఎద్దడి లేకుండా చూసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. అందులో భాగంగా 20 టీఎంసీల అదనపు నీటిని తరలించడానికి మూసీ పునరుజ్జీవనం కోసం ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాలను గోదావరి నీటితో నింపేందుకు 7,360 కోట్ల రూపాయల వ్యయంతో గోదావరి తాగునీటి సరఫరా పథకం ఫేజ్ 2, 3 ప్రాజెక్టుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గండిపేట వద్ద శంకుస్థాపన చేశారు. అలాగే జలమండలి ఆధ్వర్యంలో కొత్తగా నిర్మించిన 16 రిజర్వాయర్లను సీఎం లాంఛనంగా ప్రారంభించారు. హైదరాబాద్ నగర ప్రజల దాహార్తిని తీర్చేందుకు గోదావరి తాగునీటి పథకం తీసుకొచ్చినట్లు ముఖ్యమంత్రి తెలిపారు. నల్గొండ జిల్లాలో పాదయాత్ర చేసినప్పుడు మూసీ నదిని ప్రక్షాళన చేయాలని ప్రజలు కోరారని, ఈ పథకం ద్వారా ఫ్లోరైడ్ సమస్య తీరుతుందని వెల్లడించారు. మూసీ ప్రక్షాళన చేస్తే కాంగ్రెస్కు పేరు వస్తుందనే అక్కసుతోనే కొందరు కడుపులో విషం పెట్టుకుని అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ఎన్ని కుట్రలు చేసినా వాటిని తిప్పికొట్టి ఈ పథకం పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
ఇవాళ 7,360 కోట్ల రూపాయలతోని 20 టీఎంసీల నీళ్లను ఇవాళ గోదావరి జలాలను ఇవాళ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కి నీళ్లు తీసుకొస్తున్నాం. దాదాపుగా ఇందులో 15-16 టీఎంసీలు హైదరాబాదు నగరానికి తాగునీరు అందించే కార్యక్రమం తీసుకుంటాం. మధ్యలో వచ్చిన చెరువులు నింపుకుంటూ వస్తాం. దాదాపుగా 4-5 టీఎంసీలు మూసి ప్రక్షాళనకు వాడి ఈ మూసిని పట్టి పీడిస్తున్న కాలుష్యాన్ని తొలగించి హైదరాబాదు నగరంలో ఉన్న డ్రైనేజ్ వ్యవస్థను మొత్తం మూసీలో కలపకుండా, హైదరాబాదు ఫ్యాక్టరీల యొక్క కాలుష్యాన్ని మూసీలో కలపకుండా ఇవాళ నియంత్రించడం ద్వారా ఎస్టీపీలు ప్రారంభించడం ద్వారా కాలుష్యాన్ని కూడా నియంత్రించదలుచుకున్నాం. అందుకే ఇవాళ ఈ గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ గొప్ప కార్యక్రమంతో హైదరాబాదు నగరానికి తాగునీటి సమస్యను పరిష్కరించడమే కాదు, నల్గొండ జిల్లాను పట్టి పీడిస్తున్న ఈ మూసీ కాలుష్యం నుంచి నల్గొండ జిల్లాకు విముక్తి కలిగించే బాధ్యత ఈరోజు తీసుకున్నాం.
కాళేశ్వరం నీళ్లే హైదరాబాద్కు తీసుకువస్తున్నారన్న వార్తలను ఖండించిన రేవంత్ రెడ్డి గోదావరి జలాలు నగరానికొస్తున్నాయంటే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టే మూలమని స్పష్టం చేశారు.
ఒక ఆయన అంటున్నాడు, అయ్యా ఇది కాళేశ్వరం నీళ్ళే కదా అని. ఆయన తాటి చెట్టు లెక్క పెరిగిండు కానీ ఆవకి తాటికాయ అంత కూడా మోకాళ్ళల్లో ఆయనకు తలకాయ లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల, అది కుప్పగూలిపోయింది. కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయింది. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు పేరే శ్రీపాదరావు గారి పేరు మీద ఉన్నది. అది మీ తాతనో మీ ముత్తాతనో కట్టింది కాదు, శ్రీధర్ బాబు గారు తండ్రి కాంగ్రెస్ పార్టీ కట్టింది శ్రీపాద ఎల్లంపల్లి.
ఇవాళ గోదావరి నదీ జలాలు నగరానికి వస్తున్నాయనంటే శ్రీపాద ఎల్లంపల్లె మూలం. అక్కడి నుంచే గోదావరి జలాలను పట్టుకొని హైదరాబాదు నగరానికి మనం ఈరోజు తరలిస్తున్నాం. ఆ సంగతి మర్చిపోయి ఈరోజు మల్లన్న సాగర్ నుంచి అంటున్నాడు. మల్లన్న సాగర్ ఎప్పుడే రాజశేఖర రెడ్డి గారు 2008-9లో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా? ఆనాడు కాంగ్రెస్ పార్టీలో మంత్రులుగా ఉన్నవాళ్ళు ఇవాళ బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు. వాళ్ళని గుండె మీద చేసుకొని చెప్పమని నేను అడుగుతున్నా, ఎవరు ప్రాణహిత చేవెళ్లకు నీళ్లు తేవాలని ప్రయత్నం చేసిండ్రు? ఎవరు ముఖ్యమంత్రి గుండె రంగారెడ్డి జిల్లాకు, చేవెళ్లకు, వికారాబాద్కు, తాండూరుకు, పరిగికి అన్యాయం చేసింది ఎవరు? వాళ్ళ పక్కన చేరి వాళ్ళతోని అంటగాకుండా ఇంకా రంగారెడ్డి జిల్లాకు అన్యాయం చేయాలని కొంతమంది చూస్తున్నారు.
త్వరలోనే మహారాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి తుమ్మిడిహెట్టి వద్ద ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును 150 అడుగులకు నిర్మించడంపై చర్చించనున్నట్లు రేవంత్ రెడ్డి వివరించారు.
ఇవాళ ఈ ప్రాజెక్ట్ ఇదే కాదు, మహారాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడుతున్నాం. తొందరలోనే మహారాష్ట్రకు వెళ్తా, అక్కడ ముఖ్యమంత్రిని కలుస్తా. తుమ్మిడి హెట్టి దగ్గర 152 మీటర్లకు మనం అడిగినాం, 148 మీటర్ల ఎత్తున కట్టడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. ఏదో వయా మీడియాగా 149, 150 మీటర్ల ఎత్తున తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు, గోదావరి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కట్టి ఆదిలాబాదు జిల్లాకు 1.5 లక్షలు 2 లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తాం. అదేవిధంగా మల్లన్న సాగర్ నుంచి మెదక్కే మలిపిన గోదావరి జలాలను మళ్ళీ రంగారెడ్డి జిల్లాకు తెచ్చి చేవెళ్ళ, వికారాబాద్, తాండూరు, పరిగి, కొంత కొడంగల్ ప్రాంతానికి కూడా గోదావరి జలాలను తరలించడం ద్వారా ఈ ప్రాంత రైతాంగాన్ని కూడా ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
అంతకుముందు రంగారెడ్డి జిల్లా గండిపేటలో ఔటర్ రింగ్ రోడ్డును అనుసంధానిస్తూ కోకాపేట నియోపోలిస్ వద్ద నిర్మించిన ట్రంపెట్ జంక్షన్ను రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. నియోపోలిస్ లేఅవుట్ నుంచి నేరుగా ఔటర్ రింగ్ రోడ్డుకు కనెక్ట్ చేసే ఈ ట్రంపెట్ ఇంటర్చేంజ్ వల్ల శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం చేరుకోవడానికి సౌకర్యవంతంగా మారడమే కాకుండా చాలా సమయం ఆదా కానుంది.